వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వచ్చిన మీ అందరికీ కూడా, మా అందరికీ స్ఫూర్తిదాయకమైనటువంటి అమ్మ సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను అనుపమ, విఆర్ఓగా పనిచేస్తున్నాను ఇక్కడే గోరంట్లో. అండ్ విఆర్ఓ అసోసియేషన్కి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేస్తున్నాను. ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే నేను చదువుకున్న స్కూల్లో అయితే ఈ అమ్మ గురించి నాకెవరూ నేర్పించలేదు. ఇది జీర్ణించుకోలేనటువంటి ఒక పచ్చి వాస్తవం అది. ఎందుకని అంటే బుక్స్లో లెసన్స్ అయితే ఉంటాయి, కానీ విద్యార్థి దశలో ఉన్నప్పుడు విద్యార్థులకి ఎందుకని ఇటువంటి గొప్ప వాళ్ళ చరిత్రల్ని చెప్పటంలో ఉపాధ్యాయులు విఫలమవుతున్నారనేది అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నాను. It is not about ఎవరో చెప్పాలి కాదు. అమ్మ జీవిత చరిత్ర చదివినప్పుడు at the age of 17, 17 సంవత్సరాలకి ఆవిడ పాఠశాలని మొదలుపెట్టారు. ఈ రోజుల్లో 17 సంవత్సరాల వయసులో మన ఇంట్లో మన పిల్లలు ఎలా ఉంటున్నారు? ఈరోజు నేను ఇక్కడికి రావటానికి ముందు యూజువల్గా నేను ఏ మీటింగ్కి అటెండ్ అయినా నేను ప్రిపేర్ అవుతాను, కానీ ఒక్క సెకండ్ నాకు అలా అనిపించింది, 17 సంవత్సరాలు మన ఇంట్లో పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం నేర్చుకుంటున్నారు, అబవ్ ఆల్ మనం ఏం నేర్పిస్తున్నాం. ఆవిడంతటా ఆవిడకి వచ్చిన ఆలోచన కాదు అది, ఎవరో నేర్పించారు. ఎవరు నేర్పించారు? వాళ్ళ హస్బెండే నేర్పించారు. ఎవరో చెప్తే లేదా గైడెన్స్ ఇస్తే నేర్చుకునే ఏజ్లో 10 సంవత్సరాల వయసులో 9 సంవత్సరాలకు పెళ్లి చేసుకుని 10 సంవత్సరాలకి కాపురానికి వచ్చి ఆవిడ చేయాల్సిన బాధ్యతలన్నీ నెరవేర్చుకుంటూ ప్లస్ తను నేర్చుకున్నది 10 మందికి చెప్పాలని అనే ఆలోచన రావటం ఆ ఏజ్కి అనేది చాలా గొప్ప విషయం. అయితే ఏది చేసినా కానీ మహానుభావులు అంబేద్కర్ గారు కానివ్వండి, ఈ అమ్మ కానివ్వండి, ఎవరైనా సరే గొప్ప వాళ్ళని మనం స్మరించుకునే ఎవరైనా సరే వాళ్ళకి సామాజిక బాధ్యత అనే కంటే కూడా తోటి వారి పట్ల ప్రేమ ఉండటం అనేది గొప్ప విషయం. అదే వీటన్నిటికీ కూడా మూలం. కొన్ని కొన్ని ఇళ్లల్లో నేను చూస్తాను, అంటే యాజ్ ఏ విఆర్ఓ జనరల్గా నేను చూసేది, ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉంటే ఒక అన్న బాగుండి వాళ్ళ పిల్లలు బాగుంటే కింద వాళ్ళు తట్టుకోలేరు. లేదా పెద్దోడు బాగుండి పిల్లలు ఎదుగుతుంటే, వాళ్ళ తమ్ముళ్ళు తమ్ముళ్ళ పిల్లలు ఎదుగుతుంటే వాళ్ళని చూసి ఈయన ఓర్చుకోలేడు. ఎలాంటి సమాజంలో బతుకుతున్నాం మనం? ఎవరు నేర్పించాలి విలువలు, ఈ నైతికత, ఇవన్నీ కూడా ఎవరు నేర్పించాలి? ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక ఏజ్లో they'll get married, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకుంటారు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ బాధ్యత ఎంతవరకు ఉంది, నా ఉద్యోగం నేను ఎంత బాధ్యతగా నిర్వహిస్తాను, నా కుటుంబాన్ని నేను ఎంత బాధ్యతగా ముందుకు నడిపిస్తాను అనేది నా వ్యక్తిగతం అది. సో ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే పబ్లిసిటీ చేయాల్సింది ఇలాంటి గొప్ప వ్యక్తుల గురించి. వాళ్ళు ఆ రోజు లేకుండా ఉన్నట్టయితే who the hell you are, నువ్వు ఈరోజు ఎవరు నువ్వు అసలు? ఆ రోజు ఆవిడ ఇనిషియేటివ్ తీసుకోకపోయినట్టయితే ఈరోజు ఐఏఎస్లు ఐపీఎస్లు అని కూర్చున్నటువంటి అక్కడ మేడల్లో కూర్చున్నటువంటి అధికారిణులు అందరూ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు? ఆవిడ ఒక్కళ్ళకే అని లేకపోతే ఇదిగో ఈ జాతి వాళ్ళకే నా జాతి వాళ్ళకనే కాదు, ప్రతి జాతి వాళ్ళని కూడా ఆవిడ దగ్గరకు తీశారు, ప్రతి ఒక్కరికి కూడా సర్వీస్ చేశారు. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అంత I mean caste ఒకటి ప్లస్ ఆవిడని ఎంత చులకనగా చూసినప్పటికీ మనకి ఎవరన్నా ఒక్క మాట అంటేనే ఈగోతోటి చచ్చిపోతాం. అలాంటిది we have to learn one more thing. అంత డౌన్ టు ఎర్త్ తను వచ్చారు కాబట్టే ఆవిడ అంతా సాధించగలిగారు, ఎన్నో సంస్థల్ని స్థాపించారు, చాలామందికి ఆదర్శవంతురాలుగా 194 సంవత్సరాలు, మనకి 194 నిమిషాలు కూడా మనం మన వాళ్ళు ఎవరన్నా చనిపోతే గుర్తుపెట్టుకోం. బయటికి తీసుకెళ్ళగానే ఇంటికి వచ్చేస్తాం, కాళ్ళు కడుక్కుంటాం, అన్నం తింటాం, ఎటోళ్ళు అటు వెళ్ళిపోతాం. అండ్ దినం రోజు ఎవరన్నా పిలిస్తే వెళ్తాం. కానీ ఎంత హ్యాపీగా అనిపించింది 194 సంవత్సరాల తర్వాత కూడా ఆవిడని స్మరించుకోవటం. It is equal to ఎలా చెప్పాలంటే ఒక చరిత్ర అది. ఆ చరిత్రని మనం ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాం? And I feel very sorry అన్నయ్య, కొన్ని కొన్నిసార్లు నేను అటెండ్ అవ్వలేకపోతాను, కానీ నా మనసు అంతా ఇక్కడే ఉంటుంది. మీటింగ్ స్టార్ట్ అయ్యి ఉంటుంది, ఏదో ఒక పనిలో, I mean అది కూడా నా సంఘానికి నేను సేవ చేయటం అనేది, నేను ఎంతవరకు ముందుకు వెళ్తున్నాను, ఎంతవరకు అంబేద్కరిజంని ముందుకు తీసుకువెళ్తున్నాను అనేది నా మనసాక్షికి తెలుసు. ఎందుకంటే మెజారిటీ ఆఫ్ the VROs అందరూ కూడా షెడ్యూల్డ్ క్యాస్ట్ వాళ్ళే ఉంటారు, ఎక్కువ షెడ్యూల్డ్ క్యాస్ట్ అండ్ ట్రైబ్స్ వాళ్ళే ఉంటారు. ఎందుకంటే ప్రీవియస్గా వాళ్ళే ఎక్కువ మంది ఉండేవాళ్ళు కాబట్టి. సో ఇప్పుడిప్పుడు రిక్రూట్మెంట్ తర్వాత అదర్ క్యాస్ట్ కూడా వస్తున్నారు. సో వాళ్ళని చూసే అంటే నేను ప్రత్యక్షంగా అనుభవించింది అది. చాలా ఇబ్బంది పడేదాన్ని, చాలా బాధపడేదాన్ని. కానీ ఎక్కడో ఒక సపోర్ట్, మనాళ్ళు ఉన్నారు, మనాళ్ళ కోసం మనం నిలబడాలి. నా కోసం నా ఆఫీసర్స్ ఎలా అయితే నిలబడ్డారో, నేను ఈరోజు కొన్ని వేల మంది కోసం నిలబడుతున్నాను. That gives me ఎంత జాయ్ఫుల్నెస్ అంటే, ఇప్పుడు కూడా నేను అక్కడికే వెళ్ళొస్తున్నాను, వాళ్ళ పని మీదే వెళ్ళొస్తున్నాను. అది ఏంటంటే అన్నం తినాల్సిన పని లేదు మనం, అదే చాలా హ్యాపీనెస్ ఇచ్చుద్ది. అంటే ఒకళ్ళకి మంచి చేస్తే వచ్చేటువంటి ఆనందాన్ని అది అనుభవించినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. And I really thank Devaraj అన్న for taking such an initiative. స్టార్టింగ్లో చాలా ఇబ్బంది పడేవారు, 1 or 2 members కూడా వచ్చేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు it just started flowing అన్న. హోప్ ఇది చాలా పెద్ద సంస్థగా ఎదుగుతుందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అండ్ మీ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పాలనుకున్నది ఒక్కటే, bring up your children with the morals and ethics of Doctor BR Ambedkar. And ఆయనకి కూడా మాతైనటువంటి సావిత్రిబాయి పూలే వారి అడుగుజాడల్లో నడిస్తే మన పిల్లలు ఖచ్చితంగా ఇంకో అంబేద్కర్ అవుతారు. ఇది నా నమ్మకం. దీన్ని నేను కంటిన్యూ చేస్తున్నాను. మీరు కూడా అదే విధంగా వాళ్ళని అంతే ప్రేమ మార్గంలో పెంచుతారని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు దేవరాజ్ అన్న కూడా thanks.